Top nine news కి స్వాగతం. ఈరోజు దేశ కాంగ్రెస్ అగ్రనేత, లోక్సభ ప్రతిపక్ష నేత శ్రీ rahul gandi పుట్టినరోజు వేడుకలను mahabubnagar జిల్లా కేంద్రంలో ఘనంగా నిర్వహించారు. rahul gandi పుట్టినరోజు వేడుకలను పురస్కరించుకుని జిల్లా కేంద్రంలోని ఆర్అండ్బి గెస్ట్ హౌస్ నుండి telangana చౌరస్తా వరకు పాదయాత్ర చేశారు. telangana రాష్ట్ర minority corporation chairman Shri Obaidullah Kotwal, Mahabubnagar శాసనసభ్యులు యెన్నం శ్రీనివాసరెడ్డి, దేవరకద్ర శాసనసభ్యులు జి మధుసూదన్ రెడ్డి telangana చౌరస్తాలో ఏర్పాటు చేసిన కేకును కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఒబేదుల్లా కోత్వాల్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల కోసం, ఓట్ల కోసం పుట్టిన పార్టీ కాదని, దేశంలో ఉన్న అట్టడుగు ప్రజలకు ప్రభుత్వ ఫలాలు అందేలా సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా ఎదగాలనే ఆశయంతో ప్రజల ఆకాంక్ష ధ్యేయంగా పనిచేసే ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ అన్నారు. మన భారతదేశంలో ఎన్నో పార్టీలు వచ్చాయి, పోయాయి, ఎందరో నాయకులు వచ్చారు, పోయారు. కానీ యువ నాయకుడు rahul gandi నవ సమాజ స్థాపనకు, మార్పు కొరకు భారతదేశమంతా భారత్ జోడో యాత్ర పేరుతో తిరిగారన్నారు. భారతదేశంలో మొదటిసారిగా telangana రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి దేశానికి రోల్ మోడల్గా బృహత్తరమైన కుల కులగణన కార్యక్రమం చేపట్టారన్నారు. rahul gandi ఆలోచనలు యువతరానికి ఆదర్శమని ఈ సందర్భంగా rahul gandhiకి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం రెడ్ క్రాస్ వద్ద రక్తదాన శిబిరాన్ని టీజీఎంఎఫ్సి చైర్మన్ ఒబేదుల్లా కోత్వాల్, దేవరకద్ర శాసనసభ్యులు, డీసీసీ అధ్యక్షులు జి మధుసూదన్ రెడ్డి ప్రారంభించారు.
మేడాన్ని కలిసిపోతాం, మేమేమి ఉండము. ఎక్కడ పోవాలి?
rahul gandi గారి నాయకత్వం, rahul gandi గారి నాయకత్వం.